ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారి యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మనకు తెలియచేయాలనుకుంటున్నారు. అదేమిటంటే ప్రతి ప్రతి మనిషికి సమస్యలు, ఇబ్బందులు, విపత్కర పరిస్థితులు అనేవి ఎన్నో వస్తూ ఉంటాయి కదా. వాటన్నింటికి మనం ఏం చేస్తాము? మనము చేయగలిగినవైతే మన చేతిలోకి తీసుకుంటాము, ఏదో ఒకటి చేసేస్తాము. మన వల్ల కానిది, మన చేతిలో పరిష్కారం లేనిది, మనకి దిక్కు చోత దిక్కు తోచని స్థితిలో మనం ఏం చేస్తాం? ఇంకా భగవంతుడి దగ్గరికి వెళ్ళాల్సిందే కదా. ముందు ఎవరైనా సరే మన మేధాశక్తి మీద, మన తెలివితేటల మీద ఉన్న నమ్మకం భగవంతుని మీద పెట్టలేం. ఎందుకంటే మనకు ఆటోమేటిక్గా మెదడు అనేది మనకి పనిచేస్తూనే ఉంటుంది కాబట్టి సమస్య వచ్చింది అంటే ఒక పక్క నుంచి ఇంకో పక్క నుంచి తన యొక్క సలహా అనేది మనకి ఇస్తూనే ఉంటుంది. అది మంచి విషయమే. అలా మనకి ఏది పడితే అది చేసుకెళ్ళడం కూడా పెద్ద ప్రమాదమేనమాట. ఎందుకంటే మనకు మొదటికి అనిపించిందల్లా చేస్తే కొన్ని కొన్నిసార్లు ఇంకా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతాము, కొన్ని కొన్నిసార్లు పరిష్కారం కావచ్చు కూడా. కాకపోతే మనకు చేయలేని పరిస్థితులు కానీ, మనకేమన్నా ఇబ్బందులు, సమస్యలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా మనము భగవంతుడిని ఆశ్రయిస్తాము. భగవంతుడిని ఆశ్రయించినప్పుడు మనము ఏమని అడుగుతాము ఆయన్ని? నాకు ఇలాంటి సమస్య వచ్చింది, తీర్చేయవా, నన్ను గట్టెక్కించవా, గట్టెక్కించేసేయి అని చెప్పని మనదే నిర్ణయంలాగా అడిగేస్తామన్నమాట. క్వశ్చన్ మనదే, ప్రశ్న మనదే, జవాబు మనదే అన్నట్టే మాట్లాడతాం. అవునా కాదా అని ఒకసారి ఎవరికి వారు ఆలోచించుకోండి. ఇప్పుడు ఏదైనా పిల్లవాడు ఎగ్జామ్ రాశాడు సపోజ్, రాస్తే పాస్ అయిపోవాలి, పాస్ అయిపోవాలి మా బాబు, ఏ ఎగ్జామ్ గట్టెక్కాలి, లేదంటే ఉద్యోగం ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఉద్యోగం వచ్చేయాలి అని మనమే చెప్పేస్తాం. అవునా కదా? ఒకసారి ఆలోచించండి. అక్కడ తగిన కష్టం అనేది మనం చేసామా లేదా ముందు అదొకసారి మనం ఆలోచించుకోవాలి. పిల్లాడు పరీక్ష రాశాడు, పాస్ అయిపోవాలి అని మనం కోరుకునే ముందు వాడు ఎలా రాశాడు, అసలు వాడికి పాస్ అయ్యే అర్హత ఉందా లేదా, కష్టపడి చదివాడా లేదా, ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఇంటర్వ్యూకి సరిపడా అర్హత ఉందా లేదా, ఇంటర్వ్యూలో ఏమైనా క్వశ్చన్స్ కానీ టెస్ట్లు కానీ స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటారు కదా, వాటికి తగిన అర్హతను సంపాదించుకునే నాలెడ్జ్ మనకు ఉందా లేదా అనేది కూడా మనం కూస్త ఆలోచించుకోవాలి. అలాగే మనము పెట్టిన ఉద్యోగానికి కానీ ఏదైనా పనికి కానీ అర్హత మనకు ఉందా లేదా అనేది మనకు మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అవన్నీ కూడా భగవంతుడు చూస్తున్నాడు, అడగంగానే ఏది ఇచ్చేయడనమాట. ఏదైనా సరే మనకి అర్హత అనేది ఒకటి ఉండాలి. ఇదంతా వినడానికి కూడా ఏదో ఒక ఓపెన్గా మామూలుగా చెప్పాలంటే సొదలాగా అనిపిస్తుంది, కానీ వాస్తవం ఇదే. మనకి దేనికైతే అర్హత అనేది ఉంటుందో అది మాత్రమే భగవంతుడు ఇస్తాడు. మనకి ఇచ్చిన దాన్ని బట్టే మన యొక్క ఓపిక, శ్రద్ధ, సహనం అనేది కూడా ఆధారపడి ఉండొచ్చు. వాటిని బట్టే భగవంతుడు మనకనేది ఇస్తాడు. మోయగలిగేవాడికే బాధ్యతలు అని అంటారు చూసారా? అలాగే ఎంత బాధ్యత అయినా మోసేవాడికే భగవంతుడు ఇస్తాడంట, మోయలేని వాడికి ఇవ్వడు. మనకైనా సరే మనకు తగినట్టే మనకి ఏదైనా ఇస్తాడు. మనం చేయలేనిది, మనకి చేత కానిది ఏది భగవంతుడు ఇవ్వడు. ఎప్పుడు ఎప్పుడైతే ఆయన మీద నమ్మకంగా నమ్ముకుని ఉంటామో అప్పుడు మాత్రమే. అక్కడ వరకు ఎందుకు, మనకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం, అనారోగ్యం వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలా కడుపులో నొప్పిగా ఉంది, లేదంటే తల తిరుగుతుంది, లేదంటే తలనొప్పి, లేదంటే నీరసము అని మన ప్రాబ్లం అనేది, మనకున్న సమస్య అనేది మనం చెప్తాము. సమస్యతో పాటు ఈ మందే ఇచ్చేయండి, ఈ మందే ఇవ్వండి, నేను ఇంజక్షన్ అయితే చేయించుకోలేను, మందే ఇవ్వండి నాకు అని చెప్పని మనమే చెప్తే డాక్టర్ ఊరుకుంటాడా? నాకు తెలుసు బాబు, నీ యొక్క ఇబ్బందికి నేను ఇస్తాను, కాస్త కామ్గా ఉండండి అని చెప్తారు ఏ డాక్టర్ అయినా. అవునా కదా? మనమే సమస్య చెప్పి, అనారోగ్యం చెప్పి మనమే ముందే ఇమ్మని ఎలా అడుగుతాము? అలాగే మన సమస్యే భగవంతుడికి చెప్పి మనమే పరిష్కారం ఆయన అడిగితే ఇంకా అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మన సమస్య అనేది ఆయనకి చెప్పాలి, వదిలేసేయాలి. ఆయనే మనకి మందు అనేది వేస్తారనమాట. అది ఎవరికి తగ్గట్టు వాళ్ళకి వేస్తారు. ఎవరి పరిస్థితిని బట్టి, ఎవరి అనుకూలతను బట్టి, ఎవరి శక్తి సామర్థ్యాలను, శ్రద్ధ, ఓర్పు, నిజాయితీ, సహనం, మనస్తత్వం, గుణగణాలను బట్టి వారికి భగవంతుడు ఖచ్చితమైన మందు అనేది ఇస్తారనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనమే మందులు రోగము ఎలా చెప్తాము? అలా చెప్తే ఆయన ఊరుకోరు. హెవీ ప్రాబ్లం అయితే, అంటే అనారోగ్యం అనేది కొంచెం ఎక్కువగా ఇబ్బందికరంగా ఉంటే దానికి తగ్గ మందులు డోస్ ఎక్కువగా ఉన్నాయి, పవర్ ఎక్కువ ఉన్నాయి ఇస్తారు. అదే తక్కువ ప్రాబ్లంగా ఉన్నదైతే పవర్ తక్కువ ఇస్తారు. అది డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది, మనకు తెలియదు కదా. అలాగే మన సమస్య కూడా భగవంతునికి చెప్పినప్పుడు మనకు తగ్గాది, మనల్ని ఆ పరిస్థితి నుంచి గట్టెక్కించాల్సిన ఆ ఇదనేది భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది. మనకి ఎలాంటిది ఇవ్వాలి, ఏది ఇవ్వాలి అనేది భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం ఎలా రోగానికి మందు అనేది చెప్పలేమో, చెప్పకూడదో, బాబావారు కానీ మీ ఇష్టదైవం ఎవరైనా సరే మన కోరిక, మన యొక్క బాధ, కష్టం చెప్పినప్పుడు రిజల్ట్ మనం అడగకూడదు. మన కష్టానికి తగ్గట్టు మన ప్రతిఫలం అనేది మనకి భగవంతుడు ఖచ్చితంగా ఇస్తాడు. అలా అంతే కదా. ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఏదైనా సరే భగవంతుని అడిగినప్పుడు ఆయనకి ఆయన మనం ఎలా అంటే ఒక పీడిస్తామన్నమాట. ఇచ్చే బాబా, ఇచ్చే బాబా, ఇవ్వు భగవంతుడా, ఇవ్వు, నాకు ఎందుకు ఇలా జరగట్లేదు, నాకు అవ్వాలి, నాకు విదేశాల్లో ఉద్యోగం రావాలి, మంచి భర్త రావాలి, ఇలా చాలా చాలా మనం అడిగేస్తాం. అడిగే దానిలో చాలా తేడా ఉంటుందండి. ఒక్కసారి ఆలోచించండి, నేను చెప్పే విషయాన్ని ఒక్కసారి చాలా గ్రహించండి.
కోరికలు, సమస్యలు అనేవి మానవ సహజం. అవి లేనిదే మనిషి ఉండడు. కాకపోతే వాటిని అడిగే విధానం అనేది కొంచెం తేడా ఉంటుంది. ఎందుకంటే నేను ఇంత ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా అనుభవాలు ఉన్నాయి కూడా. వివాహ విషయం కానివ్వండి, పిల్లల సంతానం విషయం కానివ్వండి, నేను అడిగిన దానికి బాబావారు ఏది కాదనలేదు. ఎందుకంటే నేను అలా అడిగాను అనమాట, న్యాయంగా అడిగాను. అవి కూడా మీకు ఎవరికైనా వినాలి ఇంట్రెస్ట్ అని అనుకుంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. నా వివాహం గురించి కానీ సంతానం గురించి కానీ నేను గ్యారంటీగా చెప్తాను. నేను అడిగింది ఏది నాకు బాబా ఇవ్వకుండా లేరు, అన్నీ ఇచ్చారు, అడిగిన దానికన్నా ఎక్కువే ఇచ్చారు. అందుకే మనం అడగాలి, కోరకూడదు. ఈ చాలా తేడా ఉంది. అడగాలి, కోరికైనా సమస్య అయినా బాధ అయినా కష్టమైనా నష్టమైనా ఏదైనా అడగాలి మనం బాబావారిని, కోరుకోకూడదు. కోరడం అంటే నాకు కావాల్సింది ఇచ్చే అని అడగడం. అడగడం అంటే నాకు సమస్య ఉంది చెయ్యి బాబా దీనికి తగ్గట్టు అని అడగడం. రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. కోరికలో మనదే కోరిక, మనదే ఫలితం కనిపిస్తుంది. అడగడంలో మనం కేవలం అడగడమే కనిపిస్తుంది, ఇవ్వడం అనేది బాబావారి దగ్గర నుంచే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఎవరైనా సరే బాబావారిని అడగండి, నాకు తగ్గది చెయ్యి బాబా, నేను తట్టుకోగలిగింది, నాకు నచ్చింది, నేను మెచ్చింది, నాకు సరిపోయింది ఇవ్వు అని చెప్పని అడగాలి. ఈ అనుభవాలే నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను నా మాటల్లో డైరెక్ట్గా. సో చెప్తాను, ఒక్కొక్క వీడియో అనేది నేను చేస్తాను. కాబట్టి ఎవరైనా సరే బాబావారిని కోరేసేయకండి, అడగండి. అడిగితే మన అర్హతను తగినట్టుగా ఆయనే మనకి కావాల్సినవన్నీ ఇస్తారు. మీ సమస్య అయినా సరే, నాకు ఇలా వచ్చింది బాబా, ఏం చేస్తావో, నేను తట్టుకోలేకపోతున్నాను, త్వరగా నాకు ఏదో ఒక దారి చూపించు, ఈ ఊబిలో నుంచి నన్ను బయటకు లాగు అని కోరుకోవాలి. కానీ నన్ను త్వరగా ఇలా చేసేసేయి, ఈ రహదారిలోకి పంపించేసేయి, ఈ ఊబిలో ఉండలేకపోతున్నానని చెప్పి అని అడగకూడదు. రహదారి మనమే అడగడం కరెక్ట్ కాదు. ఈ ఊబిలోంచి బయటికి తీ బాబా అనాలి. ఊబిలోంచి బయటికి తీ బాబా, నాకు ఏదో ఒక దారి చూపించు అనాలి. ఊబిలోంచి బయటికి తీసి మంచి రోడ్డు మీదకి పంపించేసే నన్ను, నేను ఇందులో ఉండలేకపోతున్నాను అనడం కరెక్ట్ కాదు. ఓకేనా? నా యొక్క మనసులో ఉద్దేశం మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఇలా బాబావారిని కనుక మీరు ఏదైనా అడిగితే ఆయన కాదనేది ఉండదు. దానికి తగ్గ ప్రతిఫలం, కష్టం అనేది ముందు మనకి ఉండాలి. ఏ పనికైనా అర్హత, కష్టము, మనం అడిగే విధానంలో న్యాయం అనేది కూడా ఉండాలి. అవి ఉంటే బాబావారు తప్పకుండా తీరుస్తారు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబావారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్.